ఇది మనం ఎందుకు చూపిస్తున్నాం అంటే క్వాలిటీ చూపిస్తున్నాం. మన దగ్గర ఉన్న క్వాలిటీ ఇది అన్నమాట.
ఇప్పుడు మన దగ్గర రైతులు వచ్చి తీసుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే గ్యారంటీ భరోసా ఏంటి?
మేము ఇచ్చే గ్యారంటీ, మేము తీసుకోపోయినాక ఏమైనా ఇబ్బంది అయింది, ఏమైనా మీకు పాలు తక్కువ ఉన్నాయి అట్లా ఏమైనా చేస్తే మనం ఎక్స్చేంజ్ చేసేస్తాం, డైరెక్ట్ బర్రెనే మార్చేస్తాం.
ఓకే ఓకే
ఎనభై ఐదు వేలు బర్రె కూడా పూటకి ఐదు లీటర్ పాలు ఇస్తుంది. చాలా ప్రాబ్లం అట్లా టిట్స్ ప్రాబ్లం ఏమి ఉండవు మన తాన.
ఓకే నాలుగు రూములు కూడా చూసుకోవచ్చు ఇక్కడ.
అంతా మొత్తం చిన్నపిల్లలు కూడా తీయొచ్చు. ఎవరైనా పది తీసుకుంటున్నారు, ఎనిమిది తీసుకుంటారంటే మా మనిషిని పంపించి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదర్శం ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. ఒకసారి అయితే మాట్లాడదాం. నమస్తే అండి, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ ఒకసారి చెప్పరా మళ్ళీ?
నమస్తే అన్న. అన్న నా పేరు ఎస్ఎన్, ఇది royal dairyfarm Shamshabad.
Okay
ఇప్పుడు ఇంపార్టెంట్ నోటీస్ ఏంటంటే ఇక్కడ ఉన్న అంత మేనేజ్మెంట్ అంతా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇంతకుముందు ఉన్న మేనేజ్మెంట్ ఇప్పుడు లేదు.
ఓకే ఓకే
ఇంకా మన దగ్గర ఎయిటీ ఫైవ్ నుంచి స్టార్ట్ చేసి టూ ల్యాక్స్ వరకు ఇప్పుడు బర్రెలు ఉన్నాయి ఇక్కడ.
ఓకే ఎనభై ఐదు వేల నుంచి రెండు లక్షల వరకు.
ఎనభై ఐదు వేల నుంచి రెండు లక్షల వరకు బర్రెలు ఉన్నాయి. ఎనభై ఐదు వేలు బర్రె కూడా పూటకి ఐదు లీటర్ పాలు ఇస్తుంది.
ఓకే
కానీ ఏంటంటే అవి కొంచెం షార్ట్ సైజ్ ఉంటాయి, ఇది పెద్ద సైజ్ ఉంటాయి.
ఓకే
ఇవి జాఫ్రీ చూడండి, ఇది పెద్ద సైజ్ జాఫరాబాది.
ఓకే జాఫరాబాది. ఓకే ఓకే ఇప్పుడు దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
మీరు చూడండి, ఇది హైట్ చూడండి ఒక నిమిషం. గాబన్, ఇది ప్రెగ్నెంట్ బర్రె అనమాట.
ఎన్ని అంటే ఇంకా టైం పడుతుంది?
ఇప్పుడు లేదు, కొంచెం టైం ఆల్రెడీ డిశ్చార్జ్ స్టార్ట్ అయిపోయింది. ఫైవ్ టు సెవెన్ డేస్లో ఇంతది.
ఓకే, ఒక వారంలో డెలివరీ అయ్యే గేదె ఇది జాఫరాబాది.
ఇది పెద్ద గీదే అన్న, పూటకి పది లీటర్ ఇస్తుంది.
పూటకు పది లీటర్లు.
ఇంకా ఉన్నాయి.
ఓకే, చూసుకోవచ్చు.
ఇదైతే సుడి గేద, పాడి గేదెలు కూడా ఉన్నాయి.
ప్రజెంట్ పాడి గేదెలు ఉన్నాయి. ప్రజెంట్ ఏ బ్రీడ్ ఏ బ్రీడ్ ఉన్నాయి మన దగ్గర?
మన దగ్గర మూడు బ్రీడ్లు ఉంటాయన్న, జాఫరాబాది, murra, బన్నీ.
మూడు ఉన్నాయి. ఓకే, మూడు బ్రీడ్లు.
కానీ అన్ని ప్యూర్ బ్రీడ్స్ ఉంటాయన్న.
ఓకే, చూసుకోవచ్చు. మనకి జాఫరాబాద్ అయితే ఇంకొక వారంలో టైం ఉందని చెప్తున్నారు. మనకైతే పది పది లీటర్ల milk కెపాసిటీ గల గేదె ఇది కూడా మనకి చూసుకోవచ్చు. అన్ని కూడా జాఫరాబాద్, murra, మా బన్నీ మూడు బ్రీడ్లు అయితే ఇక్కడ ఉంటాయని చెప్తున్నారు. రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి ప్రజెంట్ అయితే. ఎనభై ఐదు వేల నుంచి అయితే రెండు లక్షల వరకు ఉంటాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ ఉంటుంది. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది కూడా పెద్ద బర్రె అన్న, జాఫరాబాది ప్యూర్, పూటకి తొమ్మిది లీటర్ పాలు ఇస్తుంది ప్రస్తుతానికి.
పెద్ద బర్రె తొమ్మిది లీటర్ల.
యాక్చువల్గా ఏంటంటే అన్న మన దగ్గర పాలు కొంచెం తక్కువ ఇస్తుంది, ఎందుకంటే మనం దానా అట్లా పెట్టాం, అంటే నార్మల్నే పెడతారు.
ఓకే ఓకే
మీ దగ్గర తీసుకోపోయినాక మీరు దానికి ఎంత దానా అవసరం పడుతుందో అంత దానా పెడితే పాలు పెరుగుతుంది.
పాలు.
ఇది కూడా చూడండి, పూటకి ఎనిమిది లీటర్ పాలు ఇస్తుంది, ఎనిమిది తొమ్మిది లీటర్ పాలు ఇస్తుంది.
ఓకే, ఈ పాలు తీసిరా ఇప్పుడు?
ఇప్పుడు రెడీ ఉంది.
రెడీ. పాలు తీసిరా ఇప్పుడు? పాలు తీసి.
పాలు తీస్తారు కొంతసేపు అయినాక.
ఓకే ఓకే
ఏంటంటే ఇప్పుడు రెడీ ఉన్నాయి ఇవి పాలు, నేను చెప్తున్న పాలు అంతా రెడీ ఉంది.
రెడీ ఉన్నాయి.
నేను కెపాసిటీ చెప్తలే, ప్రెసిడెంట్ ఇప్పుడు ఉన్నా చెప్తున్నా.
ఓకే ఓకే ఇప్పుడు రెడీగా ఉన్నాయో చెప్తున్నారు.
ఇప్పుడు మేము రైతులు వచ్చి మూడు పుట్టలు నాలుగు పుట్టలు చూసుకోవచ్చు.
ఓకే, చూసుకోవచ్చు రైతులు వచ్చి.
మన తన రూమ్స్ ఉంటాయి, అంత లంచ్ ఫెసిలిటీ అంతా ఉంటుంది.
ఓకే
ఇక్కడ ఉండి మంచిగా చూసుకొని పోవచ్చు, మంచి పాలు ఇస్తాయి.
ఓకే ఓకే జాఫ్రీలో గిర్ బ్రీడ్కి సంబంధించి.
గిర్ బ్రీడ్ ఏంటంటే మంచి జాతి ఉంటాయి, ఎక్కువ ఎక్కువ టైం పాలు ఇస్తాయి.
ఓకే, అందాది ఎన్ని ఎన్ని నెలలు పాలు ఇస్తుంది ఇప్పుడు ఈ జాఫ్రీ?
ఇవి ప్యూర్ బ్రీడ్. ఇవి వన్ ఇయర్ వరకు ఇస్తుంది అన్న పాలు, కట్టకుండా వన్ ఇయర్ వరకు ఇస్తాయి.
వన్ ఇయర్. ఓకే, కట్టకుంటే వన్ ఇయర్ వరకు కూడా ఇస్తారు,
కానీ కట్టిస్తే ఇంకా మంచిగా ఉంటుంది మనకు.
మంచిగా ఉంటుంది. ఓకే, పాలు ఇస్తూనే ఉంటాయి.
ఎన్నినప్పటి వరకు పాలు ఇస్తాయి ఇవి. జాఫరాబాదీలో చాలా ఉన్నాయి, కానీ ఇవి ప్యూర్ బ్రీడ్స్ అనమాట. గిర్, ఈ గిర్ బ్రీడ్ ఏదంటే ఇది వన్ ఇయర్ వరకు పాలు ఇస్తుంది మీకు.
ఓకే, పాలు ఇస్తూనే ఉంటుంది. ఓకే, ఎన్నో ఈత ఉంటాయి అందాజ ఇవి?
ఇవి
ఇవి మూడో నాలుగు ఈత అన్ని పాడి గేదెలే ఉంటాయి అన్న, అంత పెద్ద గేదెలు ఏం లేవు ఇప్పుడు.
పాడి గేదెలే ఉంటాయి. ఓకే
ఫస్ట్ ఈత నుంచి మూడో ఈతల వరకే తెస్తాం మేము, అంత పెద్ద మేము ఏం.
ఓకే
ఇది కూడా పూటకి తొమ్మిది లీటర్ పాలు రెడీ ఉంది.
పూటకు తొమ్మిది లీటర్లు.
వచ్చి చూసుకొని పోవచ్చు.
ఓకే, చూసుకున్న తర్వాత రేటు మాట్లాడుకోవచ్చు.
చూసుకున్న తర్వాత రోట్ రేట్ మాట్లాడుకోవచ్చు.
ఓకే, చూసుకోవచ్చు. మనకి జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు చూపిస్తున్నారు ఇప్పుడు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇది కూడా మనకి చూసుకోవచ్చు.
ఇక్కడ మీడియం గేదెలు కూడా ఉన్నాయి, మీరు మీడియం గేదెలు చూపిద్దాం.
మీడియం కూడా ఉన్నాయా? ఓకే, ఉదయం
ఈ పెద్దవి అయితే తొమ్మిది పూటకి తొమ్మిది పది లీటర్ రెడీ ఉన్నాయి ఇప్పుడు మన తాన.
రెడీ ఉన్నాయి. ఓకే, పూటకు తొమ్మిది లీటర్లు పాలు ఇచ్చే ఇవన్నీ కూడా ఓకే
తొమ్మిది పది లీటర్ పాలు ఇచ్చింది రెడీ గేదెలు ఇవి.
రెడీ ఉన్నాయి. ఈ గేదె డీటెయిల్ ఓకే, ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
మీడియం తీసుకుంటే మీడియం కూడా ఉంటాయి. ఈ గేదె కూడా పూటకి తొమ్మిది లీటర్ పాలు ఇచ్చింది, జాఫరాబాది.
జాఫరాబాద్ ఎన్నో అయితే ఉంటుందా?
జాఫరాబాదీలో హెవీ మిల్కర్స్ అనమాట ఇవి.
ఎన్నో అయితే ఉంటుంది ఇది అందాదా?
ఇది మూడో ఈత ఉంటుంది అన్న.
మూడో అయితే ఉంటుందా? ఒక్కసారి బయటికి తీరా చూసుకోవచ్చు. మూడో అయితే ఉంటుంది.
మార్ మార్ మార్
ఇది పాలిస్తుందా ఇప్పుడు?
అన్న పాలు ఇస్తున్నా అన్న, రెడీ ఉంది పాలు, చూసుకోవచ్చు.
పాలిస్తుంది. దూడలు ఉన్నాయి అన్నిటికీ, దూడలు సేఫ్గా వచ్చి.
అన్నిటికీ దూడలు ఉన్నాయి.
ఓకే, దూడలు కూడా వచ్చాయి, అన్నిటికి కూడా సేఫ్గా వచ్చాయి. దీని హైట్ కూడా చూసుకోవచ్చు మీరు.
ఇక్కడ చూడండి దూడలు, ఇక్కడ చూడండి
ఓకే, దూడలు ఇక్కడ కనబడుతున్నాయి కదా, దూడలు ఉన్నాయి ఇక్కడ
అన్నిటికీ దూడలు ఉన్నాయి.
చూసుకోండి. మనకి ఇక్కడైతే వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి.
దుమ్మోడు బాబు దుమ్మోడు
ఇక్కడికి వచ్చి పాలు చూసుకున్న తర్వాత రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. చాలా హెవీ సైజు, అన్నీ కూడా మనకి పెద్ద సైజు గేదెలు అయితే సేల్కి ఉన్నాయి. ఇక్కడ కూడా కనబడుతుందిగా, ఇక్కడ కూడా మనకి కనబడుతున్నాయి కదా మొత్తం కూడా జాఫర్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయి.
అన్న
రెండు లోడ్లు ఉన్నాయని చెప్పారు ప్రజెంట్.
और ऊपर से
అన్నీ కూడా ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్ పాలు ఇచ్చే గేదెలు. ఇవన్నీ కూడా పూటకు వచ్చేసి మీరు చెప్తున్నాను. చూసుకోండి ఇక్కడ, చూసుకున్న తర్వాత మీరైతే రేట్ మాట్లాడుకోవచ్చు.
రింగ్ murra అనమాట అన్న.
ఓకే, murra murra బ్రీడ్కి సంబంధించింది.
ఇవి పా ఇది ఫస్ట్ ఈత ఇది.
ఓకే, మూడు బ్రీడ్లు కూడా మన దగ్గర ఉంటాయి ఎప్పుడు కూడా.
ఈ ఫస్ట్ ఈత ప్యూర్ murra రింగ్.
ఓకే, పాల కెపాసిటీ ఎంత అన్నది దీన్ని?
ఇది ట్వెల్వ్ లీటర్స్ రెడీ ఉంది అన్న ఇప్పుడు.
పన్నెండు లీటర్లు రెడీ ఉన్నాయి.
పన్నెండు పూటకి సిక్స్ లీటర్స్ రెడీ ఉన్నాయి ఇప్పుడు.
ఓకే, పూటకైతే సిక్స్ లీటర్లు అయితే ఆరు లీటర్ల పాలు అయితే చూసుకోవచ్చు అని చెప్తున్నారు. దీని హైట్ సైజ్ చూసుకోవచ్చు మీరు కూడా. అయితే పన్నెండు లీటర్లు రెడీగా ఉన్నాయి ఇప్పుడు.
ఇవి పన్నెండు లీటర్ రెడీ ఉంది అన్న ఇప్పుడు ప్రస్తుతానికి.
ఓకే, ఎన్నో ఎన్నో అయితే ఉంటుంది?
రైతులు వచ్చి చూ ఇది ఫస్ట్ ఈత అన్న.
తొలి అవుతుందా ఇది? ఫస్ట్ అయితే. ఓకే, పాలు అయితే ఇక్కడ చూసుకోవచ్చు.
పాలు కూడా ఇక్కడ చూసుకోవచ్చు.
ఓకే, దీ అంటే రేట్లు ఎట్లా మనకి eighty thou eighty five thousand నుంచి టూ ల్యాక్ ఉన్నాయి.
rate eighty five నుంచి టూ ల్యాక్స్ వరకు ఉన్నాయి.
ఈ మూడు బ్రీడ్లు అవి కూడా మాట్లాడుకోవచ్చు.
అది మనం చూసి నచ్చితే మాట్లాడుకోవచ్చు.
ఓకే, చూసుకోవచ్చు. మనకి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఎనభై ఐదు వేలు ఉందని చెప్తున్నారు.
బంధు
బంధువై ఎనభై ఐదు వేల నుంచి అయితే రెండు లక్షల వరకు ఉన్నాయని చెప్తున్నారు. రేటు వచ్చేసి అన్నీ కూడా మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా.
అన్నిటికీ దూడలు ఉన్నాయి ఇప్పుడు.
దూడలు అయితే ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ దూడలు సపరేట్ కట్టేయడం జరిగింది. మొత్తం అన్నిటికి కూడా దూడలు అయితే చూపిస్తున్నారు. చూడండి, మీరు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే దూడలు చూసుకున్న తర్వాత మీరైతే రేటు మాట్లాడుకోవచ్చు.
నికాలనా నీ ఉఠానా ఇసు
పాలు చూసుకోండి ఫస్ట్ అయితే. ఇక్కడ ఇంకొక గేదె చూస్తూ చూపించుకోవచ్చు మనం. ఇక్కడ చూపిస్తున్నారు అన్నీ కూడా ఇవి ఇవి ఇవైతే కొంచెం చిన్న చిన్న size, medium size.
కొంచెం medium size అనమాట.
Okay, medium size గేదెలు ఇవన్నీ కూడా. బన్నీ ఉన్నాయి, జాఫ్రా ఉన్నాయి, murra ఉన్నాయండి ఇక్కడ. ప్రజెంట్ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాము. ఓకే, ఇప్పుడు మన దగ్గర తీసుకున్న ఇమ్రాన్ భాయ్, ఇప్పుడు మన దగ్గర రైతులు వచ్చి తీసుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే గ్యారంటీ భరోసా ఏంటి?
మేము ఇచ్చే గ్యారంటీ మేము పాలు చూపించుకొని ఇస్తామన్నా. తీసుకోపోయినాక ఏమైనా ఇబ్బంది అయింది, ఏమైనా మీకు పాలు తక్కువ ఉన్నాయి అట్లా ఏమైనా చేస్తే మనం ఎక్స్చేంజ్ చేసేస్తాం.
ఓకే ఓకే, గేదెను ఎక్స్చేంజ్ చేస్తారా?
డైరెక్ట్ బర్రెనే మార్చేస్తాం. డైరెక్ట్ గేదెని ఎక్స్చేంజ్ చేసి వేరే ఆ మేము చెప్పిన గ్యారంటీ గేదెలు వేరే ఇవ్వచ్చు.
ఓకే, ఏదైనా ఏదైనా సమస్య వచ్చినా కూడా మీరు
ఏదైనా సమస్య వస్తే మాకు ఫోన్ చేయండి, దానికి ఏం సమాధానం ఉంటుంది మనం చేద్దాం.
చేసేస్తారు. ఓకే, ఇప్పుడు ఓకే, రైతులైతే ఇక్కడ టూ టైమ్స్ చూసుకోవడానికి బా
రైతులు వస్తే మనం ఏమున్నా చేద్దాం అన్న. టూ టైమ్స్ కాదు ఫోర్ టైమ్స్ ఉండొచ్చు. ఇక్కడ రూమ్స్ ఉన్నాయి, వాళ్ళు సాటిస్ఫై అయితేనే తీసుకోవని అన్న.
ఓకే, పడుకోవడానికి తినడానికి అంతా.
వాళ్ళు మొత్తం పడుకోవడానికి తినడానికి అంత ఫెసిలిటీ ఉంది. వాళ్ళు ఒకవేళ సాటిస్ఫై అయితే అప్పుడు తీసుకోవచ్చు.
ఓకే ఓకే, వెహికల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ నుంచి.
ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మన దగ్గర. వెహికల్స్ కూడా ఉన్నాయి, మనవే వెహికల్స్ ఉన్నాయి, చిన్న వెహికల్స్ పెద్ద వెహికల్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే, చూసుకోవచ్చు. ఇంకో గేదె తీసుకొస్తున్నారు, చిన్న సైజ్ ఎనభై ఐదు వేల నుంచి అయితే రెండు లక్షల వరకు ఉన్నాయి రేట్లు. భయ్యా దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది పూటకి సిక్స్ లీటర్స్ రెడీ ఉంది అన్న, ఆరు లీటర్ పాలు రెడీ ఉంది.
ఆరు లీటర్ల పాలు ఉన్నాయా?
రైతులు వచ్చి చెక్ చేసి తీసుకోపోవచ్చు.
చెక్ చేసి తీసుకోవచ్చు. అన్ని చిన్న సైజు అయితే మనం మీడియం సైజు ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు కూడా ఉన్నాయి. ఐదు ఎన్నో అయితే ఉంటుంది అందాది? ఇది రెండో అయితే ఉంటుందా భయ్యా?
ఇది రెండో అయితే ఉంటుంది అన్న. అసలు చూడు కుమారు
రెండో అయితే తగ్గేదే. దూడ ఉందా దీని కింద?
ఉందన్న. ఇట్లా ఇద్దరు ఫిరాలు
ఓకే, పాలైతే చూసుకోవచ్చు. ఆరు లీటర్ల పాలైతే పూటకైతే చెప్తున్నారు ఇక్కడ. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఎక్కడైనా కూడా పాల కెపాసిటీ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అన్నీ కూడా మనకి murra, బన్నీ, జాఫరాబాద్ మూడు బ్రీడ్లు అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. శంషాబాద్ రాయల్ dairyfarm లో ఉన్నాం ఇక్కడ, మీరు చూసుకోవచ్చు.
అన్నిటికీ దూడలు ఉన్నాయి.
ఓకే, అన్నిటి కూడా దూడలు ఉన్నాయని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, దూడలు అయితే అన్నీ కూడా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి. పాలు తీసారు ఇవన్నీ ఇమ్రాన్ భాయ్? పాలు తీసి లేదు, ఇంకా తీస్తారు.
లే ఇప్పుడు తీస్తారన్న.
ఓకే, పాలు అయితే తీయలేదు, ఇంకా తీసే టైము. మొత్తం అయితే మనకి మొత్తం బఫెలోస్ ఎన్ని ఉంటాయి అందాదా?
ఇప్పుడు అమ్మడానికి సిక్స్టీ ప్లస్ ఉన్నాయన్న.
సిక్స్టీ ప్లస్ ఉన్నాయా? ఓకే ఓకే, ఇప్పుడు కూడా ఓకే సిక్స్టీ ప్లస్ అయితే ఉంటాయి.
యాక్చువల్గా అయితే వంద పైన ఉంటాయి, కానీ అమ్మడానికి సిక్స్టీ ప్లస్ ఉంటాయి.
ఇక్కడైతే రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి ప్రజెంట్ అయితే. జాఫరా, murra, బన్నీ మూడు రకాల బ్రీడ్లు అయితే ఇక్కడ సేల్కు ఉన్నాయి. చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఎనభై ఐదు వేల నుంచి అయితే రెండు లక్షల వరకు ఉన్నాయి. క్వాలిటీని బట్టి మీరైతే మాట్లాడుకోండి. బేరం మాట్లాడుకోవచ్చు కదా? బేరం అయితే మాట్లాడుకోవచ్చు, అట్లా ఏం లేదు, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు అన్న, అట్లా ఏం లేదు.
దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా ఇమ్రాన్ భాయ్? ఇది
ఇది పూటకి ఫైవ్ లీటర్స్ రెడీ ఉన్నాయి అన్న ఇప్పుడు.
ఫైవ్ ఫైవ్ లీటర్స్ రెడీ ఉన్నాయా?
జస్ట్ ఇన్నిన్నది, ఇంకా పాలకి వస్తుంది.
ఓకే, పాలకి వస్తుంది. ఓకే, వీళ్ళైతే ఇక్కడ రెడీ ఉన్నాయో చెప్తున్నారండి. పాలు అయితే మీరు చూసుకోవచ్చు, రెడీ రెడీ ఉన్నాయో చెప్తున్నారు.
మేము చెప్పాం రెడీ ఉన్నాయి, మేము మ్యాక్స్ కెపాసిటీ చెప్తలే, మ్యాక్సిమం మేము చెప్పింది ఏంటంటే ఇప్పుడు రెడీ ఉన్నాయి, మ్యాక్సిమం కెపాసిటీ చెప్తలే.
చెప్పట్లే చెప్పట్లే. అవునవును.
అది మీరు తిండి మంచిగా పెడితే అదే పాలు పెరుగుతుంది మీ దగ్గర సెట్ అయినాక.
ఓకే ఓకే
ఇంకా రెండు మూడు గేదెలు తీసుకుంటే మనం ఏం చేయలేం. కానీ ఒకవేళ ఎవరైనా పది తీసుకుంటున్నారు, ఎనిమిది తీసుకుంటారంటే మా మనిషిని పంపించి మీ దగ్గర గేదె అంతా సెట్ అయినంత వరకు మేము పంపిస్తాం.
ఓకే ఓకే, పది గేదెలు ఒకేసారి తీసుకున్న రైతులకైతే మీరు ఒక వర్కర్ని కూడా పంపిస్తారు, సెట్ చేసి మొత్తం.
మా మనిషి మా మనిషి పంపించి మొత్తం సెట్ చేసి పాలు చూపించి వస్తాం.
ఓకే, పాలు చూపించేసి కూడా. ఓకే, ఈ ఫెసిలిటీ కూడా వీళ్ళ దగ్గర అయితే ఉందని చెప్తున్నారు.
ఒక రెండు మూడు తీసుకుంటే ఇన్నే చూసుకోండి, ఒకవేళ ఎక్కువ తీసుకుంటే మేము మా మనిషిని పంపిస్తాం, మీకు పాలు చూపించి సెట్ చేసి ఇస్తారు వాళ్ళు.
ఈయనే చూసుకుంటారు. చూసుకోవచ్చు. ఇవైతే గాబన్ అంటే గాబన్ అంటే ఇంకొక మూడు నాలుగు రోజులు టైం పడుతుందని చెప్తున్నారు. జాఫ్రా బ్రీడ్కి సంబంధించింది జాఫరాబాద్లో. ఒకసారి వీటి డీటెయిల్స్ చెప్పరా ఇమ్రాన్ భాయ్?
అన్న ఇవి ప్యూర్ జాఫరాబాద్ పెద్ద గేదెలు అన్న, పూటకు పది లీటర్ పాలు ఇస్తుంది.
ఓకే,
కానీ రెండు మూడు రోజుల్లో ఇంత ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ప్రెగ్నెంట్ ఉన్నాయి ఇవి. ఇవి సెకండ్ లాక్ సెకండ్ లాక్టేషన్ రెండో ఈతలు ఉంది.
రెండో ఈతలు ఉన్నాయా? ఓకే,
ఇంకా మీరు చూడవచ్చు ప్యూర్ గిరి బ్రీడ్ అన్న ఇది.
చూసుకోవచ్చు. మనకి జాఫరాబాద్లో గిరి బ్రీడ్కి సంబంధించింది.
ఫేసెస్ చూడండి మొత్తం గిర్ బ్రీడ్ అవి.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. దీని అడ్డర్ కూడా చాలా హెవీ సైజ్ ఉంది.
పూటకు పది లీటర్ పాలు ఇస్తుంది అన్న.
పది లీటర్ల. ఓకే, పది లీటర్ల పాల కెపాసిటీ గల గేదెలు. ఇది కూడా ఇంతేనా?
ఇది కూడా అంతే అన్న.
ఓకే,
చూడండి ఆల్రెడీ అది టైం వచ్చేసింది, three days three four డేస్లో ఇంతే.
time ఇంత. ఓకే, ఇవి కూడా మనకి సేల్కే ఉన్నాయిగా? సేల్కే ఉన్నాయి.
సేల్కే ఉన్నాయి అన్న.
ఇవి కూడా మనకి సేల్కే ఉన్నాయి. మూడు నాలుగు రోజులు డెలివరీ అయ్యి ఉన్నాయి. అట్లాగే డెలివరీ అయిన గేదెలు కూడా మనకి ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్లో అయితే సేల్కు ఉన్నాయండి. రైతులు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే ఫామ్ విజిట్ చేసినా కూడా మీకు చాలా గేదెలు ఉన్నాయి ఇక్కడ. ఏ గేదె నచ్చితే ఆ గేదె డీటెయిల్స్ అయితే మీరు డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
అన్న ఈ దున్నపోతు ఆరు పనుల మీద ఉందన్న, ప్యూర్ జాఫరాబాదీ గిర్ బ్రీడ్ అది.
ఓకే ఓకే
ఇది మనం ఎందుకు చూపిస్తున్నాం అంటే క్వాలిటీ చూపిస్తున్నాం, మన దగ్గర ఉన్న క్వాలిటీ ఇది అన్నమాట.
ఓకే
జాఫరాబాదీ గిర్ అంటే ఇది ఈ ఫస్ట్ క్వాలిటీ ఇది.
okay
ఏ రా ఏ రైతుకైనా ఇది కావాలంటేనే కూడా ఇది అమ్మేద్దాం మనం.
ఓకే సేల్కి అయితే ఉంది ఇప్పుడు ప్రజెంట్.
ఆ సేల్కి కూడా ఉంది, ఏమైనా వస్తే మనం ఇవ్వచ్చు.
ఓకే ఓకే, దీని మదర్ milk అందాజ ఎంత ఉంటుంది?
దీని మదర్ milk ట్వంటీ ప్లస్ అన్న.
ట్వంటీ ప్లస్ ఏనా? ఓకే
ఈ గిర్ బ్రీడ్ అంతే అన్న, గిర్ బ్రీడ్ తీసుకుంటే అంతే ఉంటాయి.
ఓకే, చూసుకోవచ్చు. మన గిరిబ్రీడ్కి సంబంధించిన బుల్ కూడా సేల్కి ఉందండి. ప్రజెంట్ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. దీని ఫేస్ కూడా చూసుకోవచ్చు. చూడడానికి ఇది దీని కొమ్ములు అయితేంది, ఫేస్ అయితేంది. ఎన్ని ఇయర్స్ ఉంటుంది అందాజా ఇమ్రాన్ భాయ్?
ఇది సిక్స్ టీత్ అన్న, ఆరు పనుల మీద ఉంది,
సిక్స్టీ, ఆరు పళ్ళ మీద ఉంది. ఓకే, మదర్ milk వచ్చేసి ట్వంటీ ప్లస్ ట్వంటీ ప్లస్ ఉంది.
ట్వంటీ ప్లస్ అన్న. మనం చూసినాం కదా పెద్ద వీళ్ళైతే దూడ ఇది
అవును, పెద్ద. ఓకే, ఇప్పుడు క్రాస్ చేస్తుందా మన దాంట్లో?
ఫాస్ట్ క్రాస్ చేస్తుంది అన్న.
ఓకే,
యాక్చువల్గా ఏంటంటే జాఫరాబాదీలో క్రాస్ చేయదు, కానీ ఇది ఫాస్ట్ ఫాస్ట్ చేస్తుంది ఇది.
అవును. ఓకే, చూసుకోవచ్చు. మనకి ఇది కూడా సేల్కి ఉంది. రైతులు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే దీన్ని కూడా కొనుగోలు చేయొచ్చు. బుల్ కూడా ఉంది మనకి, జాఫ్రాలో బుల్ బుల్ ఇది క్వాలిటీ చాలా బాగుంది చూడడానికి అయితే. చూసుకోవచ్చు. ఇక్కడైతే పాలు తీసి చూపిస్తున్నారు మనకైతే.
అన్న చూడండి నా పాల ప్రాబ్లం అట్లా టిట్స్ ప్రాబ్లం ఏమి ఉండవు మన తాన.
ఓకే, నాలుగు రూములు కూడా చూసుకోవచ్చు ఇక్కడ.
అంతా మొత్తం చిన్నపిల్లలు కూడా తీయొచ్చు.
ఓకే, చూసుకోవచ్చు. పాలు తీసి కూడా చూపిస్తున్నారు. పన్నెండు లీటర్ పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఇక్కడ ఇంకోటి చూసుకోవచ్చు. ఓకే, ఇదివరకు తీసినది పాలు. ఓకే, దీని రేట్ ఎంత ఇమ్రాన్ భాయ్ ఒకసారి?
దీని రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ అన్న. twelve Litres పాలు రెడీ ఉంది, వచ్చి చూసుకొని వచ్చు రైతులు.
Ninety five thousand. ఓకే, పన్నెండు లీటర్ పాలు ఇచ్చేది రైతులు వచ్చి చూసుకోవచ్చు. తొంభై ఐదు వేలు చెప్తున్నారండి దీని ధర వచ్చేసి. పాలు అయితే చూసుకోండి.
ఇంకా అది సెకండ్ లాక్టేషన్ అన్న, రెండో ఈతలో ఉంది.
రెండో ఈతలో ఉందా? అన్నీ కూడా మనకి murra, జాఫరాబాద్ బన్నీ మూడు మూడు బ్రీడ్లు అయితే ఇక్కడ సేల్కు ఉన్నాయండి. రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాం ప్రజెంట్. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఎక్కడైనా కూడా. అన్నీ కూడా క్వాలిటీ చూసుకోండి. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోండి. ఇంకొక ఇక్కడ జాఫ్రా జాఫ్రా ఉన్నాయి. ఇవైతే మనకి తొమ్మిది లీటర్ల ఉదయం ఉదయం సాయంత్రం కలిపేసి పద్దెనిమిది లీటర్ల నుంచి ఇరవై లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్తున్నారు. మీరు చూసుకోండి ఇక్కడ, మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు. మీరు ఇక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయండి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. ఇప్పుడైతే పాలు తీసే టైము, పాలు తీస్తున్నారు చూడండి. అన్నీ కూడా మీకు నచ్చిన గేదెని అయితే చూసుకోండి. ఇక్కడ విజిట్ ఫామ్కి అయితే విజిట్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఫామ్కి విజిట్ చేస్తే మీరే స్వయంగా పాలు చేసి తీసి కూడా మీరు చూసుకున్న తర్వాతనే వేరే మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది.
మీరు కూడా పాలు తీసి చూసుకోవచ్చు అన్న, మీ చేతిలోకి వెళ్ళి మీరే తీసుకోవచ్చు
పాలు తీసి చూసుకోవచ్చు స్వయంగా రైతులు కూడా మీ చేతులతో కూడా పాలు తీసి చూసుకున్న తర్వాతనే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఒకసారి మన రైతులకి మీ కాంటాక్ట్ నెంబరు, అడ్రస్ ఒకసారి చెప్పరా మరొకసారి.
అన్న. ఇది శంషాబాద్ రాయల్ dairyfarm అన్న, శంషాబాద్ ఇక్కడ ఓల్డ్ పిఎస్ నుంచి స్ట్రేట్ వస్తే బాలాజీ స్కూల్ ఉంది.
Okay
కొంచెం స్ట్రేట్ వచ్చంగానే మన బోర్డు ఉంటుంది.
okay okay Imran Bhai, thank you.
Thank you అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.